హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇంట్లో ఏమీ స్నాక్స్ లేనప్పుడు ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయండి. ఓన్లీ బంగాళదుంపలు వరిపిండి ఉంటే చాలు, ఇలాంటి కమ్మటి జంతికలు వేసుకోవచ్చు. అది శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగున్నాయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక 3 బంగాళదుంపలు తీసుకుని మెత్తగా బాయిల్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా స్కిన్ తీసేసుకుని 3 పక్కన పెట్టుకోవాలి. పెద్దవైతే 2, చిన్నవైతే 3 తీసుకోవాలండి. 2 కప్పులు వరిపిండికి కరెక్ట్గా సరిపోతుంది. బంగాళదుంపలు స్కిన్ తీసేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకుని ఇలా ఆ బౌల్లో 2 కప్పులు వరిపిండి వేసుకోవాలండి. ఇప్పుడు పావు స్పూను పసుపు, 1 స్పూన్ కారం, సరిపడా ఉప్పు, అలాగే 4 స్పూన్ల వరకు నువ్వులు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూను కాచిన నూనె అండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత బాయిల్ చేసుకున్న బంగాళదుంపలు ఈ విధంగా స్మాష్ చేసుకుని మొత్తం బంగాళదుంపలు పిండిలో కలిసిపోయేంత వరకు మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత బంగాళదుంపలు వరిపిండిలో బాగా మిక్స్ అయిపోవాలండి. అలా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జంతికలకి ఎలా వేసుకుంటామో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి.
పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత జంతికల కుడకలో పిండి వేసుకుని విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. అదేవిధంగా సేమ్ నెక్స్ట్ కూడా ఇదే విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా బాగా కాలిన తర్వాత ఇది కూడా పక్క తీసి పెట్టుకోవాలి. ఇలాగే మొత్తం పిండి అంతా వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీ. అప్పటికప్పుడు పిల్లలకి ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు వరిపిండి బంగాళదుంప ఉంటే చాలండి, ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. ఇలా ఇష్టం లేని వాళ్ళు చెక్కల కింద కూడా వేసుకోవచ్చండి. జంతికలు ఇష్టం లేని వారు చెక్కల కింద కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా పిండి వేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవటమేనండి. అంతే, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.